అరుణాచల శివ. నేడు ఈ వీడియోలో అరుణాచల క్షేత్రం గురించి చాలా విషయాలు మీరు తెలుసుకోబోతున్నారు. సో ఈ వీడియో కొంచెం లాంగ్ అవుతుందన్నమాట. ఇందులో అనేక రకాల స్టోరీస్ అంతా ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి. నేను ఒక స్టోరీ నుండి వేరే స్టోరీకి జంప్ అయిపోతూ ఉంటాను. సో లాస్ట్ కన్క్లూషన్కి వచ్చేసరికి మీకు ఏం చెప్తున్నాము అన్నది అర్థం కాదన్నమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. లేదా ఈ వీడియో కొంచెం లాంగ్ అవుతుంది అనుకుంటే 1x స్పీడ్లో కానీ 2x స్పీడ్లో కానీ పెట్టుకొని చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈరోజు మనం అరుణాచల క్షేత్రంలో అన్నదానం గురించి చెప్పుకోబోతున్నాము. అసలు ప్రపంచంలో ఎన్ని క్షేత్రాలు ఉండగా అరుణాచల క్షేత్రంలోనే అన్నదానానికి ఎందుకు అంత ప్రాముఖ్యాన్ని ఇచ్చారు? పురాణాలు, శాస్త్రాలు, వేదాలు ఎందుకు అంత గొప్పగా అరుణాచల క్షేత్రంలో అన్నదానం గురించి వర్ణించాయి అనేది ఈ వీడియోలో చెప్పుకోబోతాము. అయితే మనకి అరుణాచల క్షేత్ర మహత్యంలో ఒక విషయం చెప్తారన్నమాట. కాశీ క్షేత్రంలో 1,00,000 మంది బ్రాహ్మణులకు అన్నదానము చేసిన ఫలితాన్ని అరుణాచల క్షేత్రంలో ఒక సద్బ్రాహ్మణునికి పంచభక్ష పరమాణాలతో వడ్డిస్తే ఆ పుణ్యానికి ఈ పుణ్యము సమతుల్యము అని చెప్పి అరుణాచల క్షేత్ర మహత్యంలో వర్ణించారు. మీకు రెఫరెన్స్ కూడా పైన ఇస్తున్నాను అన్నమాట. ఇది సాక్షాత్తుగా రమణ మహర్షుల వారు లిఖించింది, నేను చెప్పింది కాదు. స్వామివారు మీకు ఆది అన్నమలై సిరీస్ చెప్పేటప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఎందుకు వచ్చాయి అనేది కూడా నేను దాంట్లో వర్ణిస్తాను. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ రెఫరెన్స్ ఇస్తున్నాను, ఆ పక్కన చూడండి, అదన్నమాట రెఫరెన్స్. అయితే మనకి అరుణాచల క్షేత్రంలో అన్నదానం గురించి పూర్తిగా 3 పురాణాలు వర్ణించాయన్నమాట. అందులో స్కాంద పురాణం ఒకటి, పద్మ పురాణము, అలాగే మూడవది లింగ పురాణము, శివ మహాపురాణంలో కొంత వర్ణించారన్నమాట. అయితే ఇందులో 18 పురాణాలలో మనకి స్కాంద పురాణం చాలా పెద్ద పురాణము. ఇందులో 1,00,000కు పైగా శ్లోకాలు అనుష్టుప్ ఛందస్సులో ఉంటాయి. అనుష్టుప్ ఛందస్సు అంటే మనకి లైక్ రుద్ర నమ్మకాలు ఉన్నాయి, మీకు చాలామందికి తెలుసు అన్నమాట. ఓం నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః, నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ. ఈ విధంగా వాటికి అనుకారాలు వస్తాయన్నమాట. ఇలా వస్తాయన్నమాట. అవి అనుష్టుప్ ఛందస్సు అంటారు. ఈ అనుష్టుప్ ఛందస్సులోనే మనకి దాదాపుగా 1,00,000 శ్లోకాలు స్కాంద మహాపురాణంలో ఉంటుంది. దాన్ని స్కంద పురాణం అంటారు, స్కాంద మహాపురాణం అంటారు. కాకపోతే దాన్ని కరెక్ట్ ప్రొనౌన్సియేషను స్కాంద పురాణము, స్కంద పురాణం కూడా కాదు. ఇందులో మనకి 6 సంహితలుగా విభజించారు. అందులో మొదటిది రుద్ర సంహిత అన్నమాట. ఈ రుద్ర సంహితలో దాదాపుగా 32,000 శ్లోకాలు అనుష్టుప్ ఛందస్సులోనే ఉన్నాయి. ఈ 32,000 శ్లోకాల్లో మళ్ళీ అధ్యాయాలుగా విభజించారన్నమాట. అందులో 12వ అధ్యాయంలో అరుణాచల క్షేత్ర మహత్యంలో అరుణాచల క్షేత్రంలో అన్నదానం గురించి వర్ణించారు. అలాగే విద్యాసార సంహిత అన్న ఒక ఉపపురాణం అన్నమాట, శివమహాపురాణానికి ఉపపురాణం. ఇందులో కూడా అరుణాచల క్షేత్రం యొక్క అన్నదానం యొక్క వైభవాన్ని వర్ణించారు. ఇందులో చాలా స్టోరీస్ అయితే ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అరుణాచల క్షేత్రంలో ఎందుకు అన్నదానము ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పేసి బ్రహ్మ మానస పుత్రులు ఎవరైతే ఉన్నారో సనక సనంద సనత్ కుమారులు వీళ్ళైతే సాక్షాత్తు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి అడిగారన్నమాట. అరుణాచల క్షేత్రానికి సంబంధించి చాలా స్టోరీస్ బ్రహ్మదేవుల వారు గౌతమ మహర్షికి వర్ణిస్తారన్నమాట. గౌతమ మహర్షి మొత్తం స్టోరీస్ అన్నీ విన్న తర్వాత సాక్షాత్తుగా అరుణాచలేశ్వరుడే వచ్చి ఇక్కడ పూజా విధానాలు ఇవన్నీ కూడా గౌతమ మహర్షికి వివరిస్తారు. అది మనకి స్థల పురాణం చెప్తుంది, చాలా పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ఈ అన్నదాన ప్రాముఖ్యాన్ని గౌతమ మహర్షికి వేరోకాండ విద్యాసార సంహితలో ఆల్రెడీ చెప్పి ఉన్నారన్నమాట. కాకపోతే ఇక్కడ మనకి ఈ బ్రహ్మమానస పుత్రులకి దీని యొక్క వైభవాన్ని డైరెక్ట్గా చెప్పేశారు, ఎందుకు ఇంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అరుణాచల క్షేత్రంలో అని చెప్పేసి. ఏమిటంటే మనకి అందుకనే చెప్తారన్నమాట, అరుణాచల క్షేత్రంలో మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా ఫస్ట్ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే చాలామందికి తెలియదు ఏంటంటే అందరూ వచ్చి ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అక్కడికి రావడం ప్రదక్షిణ అంటారు. ప్రదక్షిణం అంటే మీరు చెప్పేది కరెక్టే అనమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడికి వచ్చి ఎండ్ అవ్వడం ప్రదక్షిణే. కాకపోతే అరుణాచల క్షేత్ర మహత్యము స్థల పురాణం ప్రకారము దానికి ఒక రూల్ ఉంది. ఇప్పుడు మనకి తిరుమంజన గోపురం, మనకి దక్షిణ రాజగోపురం ఏదైతే ఉందో దాని ముందు నుంచి కొంచెం లోపలికి వచ్చినట్లయితే అక్కడ బ్రహ్మ ప్రతిష్ఠిత లింగం ఉంటుందన్నమాట. దాన్ని బ్రహ్మలింగం అని కూడా అంటారు. దానికి ముందు ఒక కోనేరు కూడా ఉంటుంది, మీరు గమనించినట్లయితే దాన్ని బ్రహ్మకుండం అంటారు, బ్రహ్మతీర్థం అంటారు. సో మీరు ప్రదక్షిణ అక్కడ నుండి స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే బ్రహ్మ కూడా ఈ సృష్టిలో ఒక జీవి, అంటే ఈ సృష్టిలో సృష్టించబడినటువంటి జీవి, మొదటి జీవి బ్రహ్మ అన్నమాట. ఆయనకు కూడా కొంత ఆయువు ఉంటుంది. ఆ ఆయువు తీరిపోయిన తర్వాత ఆయనకి మరణం ఉంటుంది. ఆ మరణం అయిపోయిన తర్వాత ఆయన కపాలం ఎప్పుడైతే పడిపోతుందో ఆ కపాలాన్ని మా పరమశివుడైతే పుర్రెల మాలగా వేసుకుంటారన్నమాట. మనకి శివుడు మెడలో పుర్రెలమాల వేసుకుంటారు కదా, అదన్నీ కూడా బ్రహ్మ కపాలాలు అన్నమాట. అంటే అంతమంది బ్రహ్మలు వచ్చి వెళ్ళిపోతూ ఉన్నా కూడా ఈయన శాశ్వతుడు, సదాశివుడు. సో ఇక్కడ మనం వెళ్ళి అక్కడి నుంచి స్టార్ట్ చేయడంలో అంతరార్థం ఏంటంటే, బ్రహ్మ అంతటి జ్ఞానికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించిన క్షేత్రము అరుణాచల క్షేత్రము. సో స్వామి, మీకే జ్ఞానాన్ని ప్రసాదించిన క్షేత్రం ఇది, మేము చాలా అల్పులము, ఈ జ్ఞానంలో మాకు కొంత జ్ఞానమైన ప్రసాదించమని చెప్పి వేడుకోవడము అక్కడ నుండి గిరి ప్రదక్షిణ చేయడంలో యొక్క అంతరార్థం అన్నమాట. సో వీళ్ళు బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ మీకు అరుణాచల క్షేత్రం గురించి మీరు 90% చూస్తే అంత బ్రహ్మ చుట్టే తిరుగుతుందన్నమాట. ఎందుకంటే అంత బ్రహ్మ మీరు ఫస్ట్ చూసినట్లయితే అరుణాచల క్షేత్రంలో లింగం ఉద్భవించడానికి కారణం బ్రహ్మదేవుడు. అంటే ఆయన యొక్క అహంకారము ఆది అంతం తెలుసుకోవడానికి వచ్చిందన్నమాట. తర్వాత మొదటిగా ఆయన గర్వం తీరిపోయిన తర్వాత ఆయన వచ్చి పూజించిన క్షేత్రము ఆది అన్నామలై క్షేత్రము. తర్వాత మహావిష్ణువు వారు, ఆ తర్వాత అష్టదిక్పాలకులు వీళ్ళందరూ ఇలా వచ్చి పూజించడం. సో నాంది మనకి ఎక్కడి నుంచి చూసినా కూడా బ్రహ్మదేవుడి నుంచి పడుతుందన్నమాట. అరుణాచల క్షేత్రం గురించి బ్రహ్మదేవుడి కంటే తెలిసిన వాళ్ళు ఇంకొకరు ఎవరు ఉండరు. సో అందుకు ఈ బ్రహ్మ మానస పుత్రులు ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళందరూ కూడా వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతారన్నమాట. అరుణాచల క్షేత్రంలోనే అన్నదానానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యాన్ని ఇస్తున్నారు, మిగతా క్షేత్రాల్లో అంత ఎందుకు లేదు అంటే, ఇప్పుడు మనం అనుకుంటాం చాలామంది స్పిరిచువల్ కింగ్డమ్ వారణాసి కాశీ అని. కాశీలో అన్నదానం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది, కాశీఖండం చాలా గొప్పగా అన్నదానం గురించి వర్ణించిందన్నమాట. అంత గొప్ప క్షేత్రంలో కూడా 1,00,000 మంది బ్రాహ్మణులకి అన్నదానం చేసిన ఫలితాన్ని ఇక్కడ ఒక సద్బ్రాహ్మణునికి అన్నదానం చేసిన ఫలితంతో సమానంగా ఇచ్చారంటే ఈ క్షేత్రం ఎంత గొప్పదై ఉండాలి, ఎందుకు అంత గొప్ప ప్రాముఖ్యాన్ని ఇక్కడ తీసుకొచ్చిందని చెప్పేసి ఈ బ్రహ్మ మానస పుత్రులు అయితే బ్రహ్మదేవుని అడుగుతారన్నమాట. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పిన రహస్యము చాలా గొప్ప రహస్యం ఇది. చాలా వరకు పురాణాల్లో మీకు ఇంక్లూడ్ చేసి ఉండబడదు. సో నేను దీన్ని కన్క్లూడ్ చేస్తున్నాను మీకు. విషయం ఏంటంటే ఈ అరుణాచలగిరి ఏదైతే ఉందో ఇది ఒక మహాశివలింగం అన్నమాట. మహాశివలింగం యొక్క 2 కిలోమీటర్స్ రేడియస్లో మీకు దీక్షా నియమాలు ఏమీ ఉండవు. ఇప్పుడు నేను ఇక్కడ కాషాయం కట్టుకున్నాను, దీక్షా నియమాలు ఏం లేవు, కానీ ఇక్కడ నేను ఒక సన్యాసిలాగా బతకాలని ఇలా వేసుకున్నాను అన్నమాట. ఈ తలకి ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పైన సాధనకి వెళ్తూ ఉంటాము. సో ఇది తడుపుకొని తలకు కట్టుకోవడం వల్ల కొంచెం చల్లగా ఉంటుంది, అంతేగాని ఏమీ కాదు. సో అలాగే ఆహార నియమాలు కూడా ఏమీ ఉండవు అన్నమాట. ఎందుకంటే సాక్షాత్తుగా మనము ఒక గుడిలో ఉంటున్నట్టు చెప్పుకోవాలి. ఒక గర్భగుడిలో ఉంటున్నట్టు మనం చెప్పుకోవాలన్నమాట. గర్భగుడిలో మనము ఎంత పవిత్రంగా ఉంటామో ఇక్కడ ఉన్నటువంటి ఈ రేడియస్ కూడా అంత పవిత్రమైనది అన్నమాట. అందుకే మనం ఈ అరుణాచల గిరిని స్వయం శివలింగంగా భావించి ఈ గిరికి ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. ఇక్కడ ఏంటంటే ఈ మహాశివలింగము ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం అన్నమాట. ఇది స్వయంభూ శివలింగము, తేజో శివలింగము. దాని నుండి వచ్చే కాంతి అంతా కూడా తేజోమయం అన్నమాట. అది జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, అంటే దాని నుండి వచ్చిన జ్ఞానాగ్ని మన కర్మల్ని దగ్ధం చేస్తుందన్నమాట. ఎవరైనా కూడా జీవుడు తెలిసి కానీ తెలియగాని అరుణాచల క్షేత్రంలో ప్రవేశించి అరుణాచల గిరిని ప్రదక్షిణ చేసినట్లయితే వారికి ఉన్నటువంటి ఈ సాంసారిక జీవితం పట్ల ఉన్నటువంటి విషయ వాంఛలన్నీ తొలగిపోయి పూర్ణ వైరాగ్యానికి తీసుకొస్తారన్నమాట. ఇక్కడ ఇందులో అన్నదానం పాత్ర ఏంటంటే, ఈ గిరి దగ్గర మనం అన్నదానం చేసినట్లయితే స్వయంగా స్వామి ముందు మనం అన్నదానం చేస్తున్న ఫలితాన్ని తీసుకుంటున్నాము. అలాగే ఇక్కడ మనం ఈ రేడియస్లో తీసుకుంటున్నది ఏదైనా కూడా ఒక ప్రసాదంతో సమానం అన్నమాట. ఈ విషయం మీరు కొంచెం జాగ్రత్తగా వినండి, ఇది మీకు అర్థం కావాలి. ఎందుకంటే అరుణాచల క్షేత్రంలో ఈ 2 కిలోమీటర్ రేడియస్లో మనము దీక్షా నియమాలు లేవు, ఆహార నియమాలు కూడా ఏమీ లేవన్నమాట. కాకపోతే ఇక్కడ చేసే ప్రతి ఒక్క ఆహారం కూడా శివుడి యొక్క ప్రసాదంగానే తీసుకోవచ్చు. ఎందుకంటే స్వామి యొక్క నీడలోనే, స్వామి ముందే మనం ఉంటున్నాం కాబట్టి అదంతా కూడా ప్రసాదమే అవుతుంది. ఇక్కడ జరిగే అన్నదానానికి ఆ పవర్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం అరుణాచల క్షేత్రానికి ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటాము. అంటే మన కర్మల్ని, మన బాధల్ని అంతా మోసుకొని మలిన హృదయాలతో, లోపల పేరుకుపోయిన కర్మలతో ఆ విధంగా వస్తామన్నమాట. ఇక్కడికి వచ్చి ఈ మహాశివలింగం యొక్క ప్రసాద రూపంలో ఈ అన్నదానం చేయడం వల్ల ఈ లోపల ఉన్నటువంటి కల్మషాలు, మలినాలు అన్నటువంటి ఆ కర్మలు అంతా కరిగి జీవితం యొక్క నిజమైన అర్థము తెలుసుకునే విధంగా ఇక్కడ అడుగులు వేస్తారన్నమాట. సో మనము ఇక్కడ ఇచ్చే అన్నదానము సాధువులకు ఇవ్వడం వలన ఏంటంటే వాళ్ళు ఈ పూర్ణ వైరాగ్యాన్ని ఇంకా పెంచుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం ఇచ్చేదంతా కూడా శివప్రసాదమే కాబట్టి మనం బయటికి వెళ్ళి ఏదన్నా ప్రసాదం తీసుకున్నట్లయితే, ఏదన్నా భోజనాలు చేసినట్లయితే ఎవరైతే వంట చేస్తున్నారో వారి యొక్క పూర్వ వాసనల్ని మనం కూడా తీసుకుంటున్నట్లు అవుద్ది. వాళ్ళ యొక్క ఆ పూర్వవాసన శక్తిని మనం తీసుకున్నట్లయితే అన్నమాట. ఈ అరుణాచల క్షేత్రంలో అలా ఉండదు. ఏ వంటకం చేసినా కూడా శివుడి యొక్క ప్రసాదం కాబట్టి సో అది మనం కానీ సాధువులు కానీ తీసుకోవడం వల్ల అది పూర్ణ వైరాగ్యం వైపు, శివుడి యొక్క కరుణ వైపు అడుగులు వేయడం జరుగుతుంది. అందుకు అరుణాచల క్షేత్రంలో అన్నదానం అంత గొప్ప ఫలితాన్ని తీసుకొచ్చిందన్నమాట. మీరు తెలిసి తెలియకుండా ఒకరికి అన్నదానం చేసినా లేదా ఒకరికి ఈ ఫలదానాలు ఏదైనా చేసినా కూడా వాళ్ళు ఈ ఆహారం లోపల తీసుకోవడం వల్ల శివయ్య యొక్క కరుణ తీసుకుంటున్నారు, శివుడి యొక్క కరుణ తీసుకుంటున్నారు. ఆ కరుణ వాళ్ళలో ఉన్నటువంటి కర్మశాలని తీసేసి పూర్ణ వైరాగ్యాన్ని వాళ్ళు నింపుతుందన్నమాట. అంటే మనము ఇక్కడికి వచ్చి అన్నదానం చేయడం వల్ల ఏంటంటే గొప్ప వైరాగ్యంతో ఉన్నటువంటి సాధువుల్ని తయారు చేస్తున్నటువంటి ఫలితాన్ని మీకు ఇస్తుంది. సో అందుకు అరుణాచల క్షేత్రంలో అన్నదానం అన్నది అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మీరు గమనించినట్లయితే చాలామంది బ్రాహ్మణులు ఎవరి ఇళ్లలో కూడా భోజనాలు చేయరు, స్వయం పాకం అని చెప్పి తీసుకుంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా కూడా భోజనం తీసుకున్నట్లయితే ఆ ఇంటి వారి యొక్క పూర్వజన్మ వాసనలు, కర్మలు కూడా వీళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏ ఇంట్లో భోజనం చేయరు. మీరు ఇంకా మన సనాతన సాంప్రదాయంలో చూసుకుంటే సన్యాసులు కూడా అన్నమాట ఎక్కడ పడితే అక్కడ భోజనం చేయకూడదు. సో ఏదైతే భగవద్ అర్పణం జరుగుతుందో అక్కడ మాత్రం వీళ్ళు ప్రసాదంగా స్వీకరించాలి. లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఈ భోజనము లోపలికి తీసుకోవడం వలన వారి యొక్క కర్మలు మన లోపలికి ప్రవేశించి వారి యొక్క ఆలోచన, బుద్ధి అంతా కూడా మనది చెరిపేస్తుంది అన్నమాట. సో అందుకనేసి అన్నము ఎక్కడంటే కూడా అక్కడ చేయకూడదు. మీరు గమనించండి, చాలా గొప్ప గొప్ప ఇప్పుడు ఇస్కాన్ మీరు చూసినట్లయితే వాళ్ళు కూడా ఎక్కడంటే అక్కడ భోజనం చేయరన్నమాట. అలాగే ఈ బౌద్ధ మతస్థులు కానీ, జైన మతస్థులు కానీ, అలాగే సిక్కిజం కూడా వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ భోజనం చేయరు. ఎందుకంటే దానికి ఒక నియమం ఉందన్నమాట. ఎక్కడైనా మనం భోజనం చేసినట్లయితే వాళ్ళ యొక్క కర్మలన్నీ మనం తీసుకుంటున్నట్టు తీసుకొని వాళ్ళ యొక్క ఆలోచన విధానాల్ని మనం తీసుకుంటున్నట్టు. అది అరుణాచలం క్షేత్రంలో తీసుకుంటున్నాం కాబట్టి, స్వామి యొక్క అనుగ్రహాన్ని తీసుకుంటున్నాం కాబట్టి మనకి పూర్ణ వైరాగ్యంతో ఈ జీవితం యొక్క నిజమైన లక్ష్యాన్ని తెలుసుకుంటూ అడుగులు వేస్తాం. కాబట్టి అన్ని క్షేత్రాల కంటే అరుణాచల క్షేత్రంలో అందుకు అన్నదానానికి అంత గొప్ప ఫలితాన్ని నిర్దేశించారని చెప్పి బ్రహ్మదేవుడు తన యొక్క మానస పుత్రులకి చెప్తారన్నమాట. అలాగే విద్యాసార సంహితలో దీనికి సంబంధించి ఒక స్టోరీ ఉంది. చిన్నగా కంక్లూడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది what is the level of అన్నదానం ఇన్ అరుణాచలం అనేది. అయితే సింహధ్వజుడు అని ఒక మహారాజు అన్నమాట. ఈయన చాలా గొప్ప పరిపాలన చేశాడు, కొన్ని లక్షల సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఈయన పరిపాలనలో ఎలా ఉండేదంటే, ఎవరైనా కూడా ఆయన దగ్గరకు వచ్చి ఒక పిడికెడు బంగారం ఆశించినట్లయితే అతను ఒక పెద్ద బంగారు పాత్ర ఇచ్చేసి ఆ బంగారు రాసుల దగ్గరికి తీసుకువెళ్ళి మీకు ఎంత కావాలో అంత తీసుకోండి అనే రేంజ్లో ఆయన యొక్క పరిపాలన అయితే కొనసాగిందన్నమాట. అయితే అలా అంత గొప్ప పరిపాలన అందించడం వలన ఆయనకి స్వర్గలోక ప్రాప్తి అయితే దక్కింది. ఈ స్వర్గలోకంలో ఆయన కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. అయితే ఆ సమయంలోనే ఈ అమృతపానము, అమృతము దేవతలకు ఇస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో ఆయన కూడా ఆ పక్కనే ఉన్నారన్నమాట. దేవతలందరికీ ఇచ్చారు కానీ ఈ సింహధ్వజుడు అన్న మహారాజుకు మాత్రం ఆ అమృతాన్ని ఇవ్వలేదు. ఎందుకు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడు. అంటే నేను ఏదన్నా కింద భూలోకంలో ఏదన్నా తప్పులు చేసి వచ్చానా ఇంకా అని చెప్పి బాధపడుతూ ఉంటారు అన్నమాట. అప్పుడు నారద మహర్షుల వారు వెళ్ళి అతనికి జ్ఞానోపదేశాన్ని చేస్తారు. సింహధ్వజ, నువ్వు భూమిపైనటువంటి అన్ని దానాలు చాలా గొప్పగా చేసావు కాబట్టి నీకు ఈ యొక్క లోక ప్రాప్తి జరిగిందన్నమాట. కాకపోతే అన్ని దానాల్లో కల్లా గొప్ప దానము అన్నదానము, ఇది మాత్రం నువ్వు చేయకుండా వచ్చేసావు కాబట్టి నీకు ఈ అమృతాన్ని తీసుకునే అధికారాన్ని కోల్పోయావు అని చెప్పేసి అడుగుతాడన్నమాట. అతను అంత లోపల ఈ సింహధ్వజుడు చాలా బాధలో కుంగిపోతాడు. ఇన్ని దానాలు చేశాను కానీ అన్నదానం చేయలేకపోయాను, ఇప్పుడు చేద్దామంటే దేహం లేదు, నేను ఆల్రెడీ పైకి వచ్చేసాను, ఇంకా దీనికి ఏదన్నా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయా చెప్పండి నారద మహర్షి అని చెప్పి మహర్షుల వారిని అడిగినప్పుడు ఏంటంటే, నీ తరపున నీ వారసులు ఎవరన్నా చేయొచ్చు, నీ తరపున ఎవరన్నా చేయొచ్చు, సో ఆ ప్రాప్తి కూడా నీకు జరుగుతుంది అని చెప్పేసి చెప్తారన్నమాట. అయితే ఆయన ఆల్రెడీ స్వర్గలోకంలో ఉన్నారు కాబట్టి ఆయన దేహంతో వెళ్ళలేరు కాబట్టి సింహధ్వజుడు నారద మహర్షుల వారిని వేడుకున్నారన్నమాట. స్వామి, నా కొడుకు చిత్రకేతువు కింద భూలోకంలో ఉన్నాడు, అతనికి వెళ్ళి నా యొక్క పరిస్థితిని వివరించండి. అప్పుడు ఆయన ఏ క్షేత్రంలో అన్నదానం చేస్తే చాలా తొందరగా ఫలితం ఇస్తుందో కూడా మీరు వర్ణించండి, చెప్పండి అని చెప్పేసి అడిగినప్పుడు సింహధ్వజ అన్ని క్షేత్రాల్లో, భూమండలంలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాల్లో అన్నదానం ఒక ఎత్తు అయితే అరుణాచల క్షేత్రంలో అన్నదానం ఒక ఎత్తు అన్నమాట. సత్వరమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేస్తుంది. మనకి దానం అంటే తీసుకున్న దానాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గోదానము ఇస్తున్నాము, భూదానం ఇస్తున్నాము, వాళ్ళు ఆ గోవు ద్వారా పోషింపబడాలి. పోషింపబడినప్పుడే దాని యొక్క ఫలితము ఇచ్చిన దాతలకు వస్తుందన్నమాట. ఇక్కడ కూడా అన్నదానం ఏంటంటే చాలా తొందరగా ఇన్స్టెంట్గా దీని యొక్క రిజల్ట్ వచ్చేస్తుంది అన్నమాట. మనం అన్నదానం ఇస్తున్నాము, ఆయన తీసుకుంటున్నారు, తీసుకొని ఆయన సంతృప్తి పరుస్తున్నారు, దానము కంప్లీటెడ్ అన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ దానం. అందుకు అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది, చాలా ఫాస్ట్గా ఫలితాన్ని ఇస్తుంది. నెక్స్ట్ ఎదుటి వారిని సంతృప్తిపరచగల దానాల్లో అన్నదానం మొదటిది అన్నమాట. అంటే మనం సువర్ణం ఇచ్చాము అనుకోండి, ఇంకా ఇవ్వండి అంటారు, ఇంకా భూదానం ఇచ్చామనుకోండి ఇంకా కావాలనుకుంటారు. కానీ అన్నము వాళ్ళకి ఎంతవరకు సమంగా ఉంటుందో అంతవరకే అడగలుగుతారు, దాన్ని మించి అడగలేరు. కాబట్టి ఇది దానాల్లో కల్లా గొప్ప దానం అయింది అని చెప్పేసి బ్రహ్మదేవుడు కూడా చెప్తారన్నమాట. అయితే నారద మహర్షుల వారు భూలోకానికి వెళ్ళి చిత్రకేతు మహారాజుకి ఈ విషయాన్ని చెప్తారన్నమాట. నీ తండ్రి ఈ విధంగా స్వర్గలోకంలో ఉన్నారు, ఈ విధంగా అతనికి అమృతాన్ని ఇవ్వలేదు, ఈ విధంగా ఆయన బాధపడుతున్నాడు అన్నప్పుడు చిత్రకేతువు ఇక్కడికి వచ్చి నిత్య అన్నదానాన్ని కొన్ని కోట్ల రాసుల అన్నదానాన్ని ఇక్కడ జరిపిస్తూ ఉంటారన్నమాట. జరిపిస్తూ ఉంటే ఇక్కడ అంత గొప్ప అన్నదానాన్ని చేసిన ఫలితాన్ని ఇంద్ర పదవిని దాటి బ్రహ్మ పదవికి సింహధ్వజుడికి ఇస్తారని చెప్పేసి మనకి అరుణాచల క్షేత్రం మహత్యం అయితే వర్ణించింది. సో మనం ఇక్కడ అన్నదానం ఇస్తున్నాము. అన్నదానం ఇస్తున్నాము అంటే స్వామి యొక్క అనుగ్రహాన్ని వాళ్ళలోకి ఇస్తున్నాము. వాళ్ళలోకి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఈ క్షేత్రంలోనే స్వామి పరిధిలోనే స్వామి యొక్క నీడలోనే వాళ్ళు ఆ అన్నదానం స్వీకరించడం వల్ల స్వామి యొక్క కరుణా కటాక్షాలు లోపలికి తీసుకొని వాళ్ళందరూ కూడా పూర్ణ జ్ఞానం వైపు అడుగులు వేసేలాగా ఈ అన్నదానం తోడ్పడుతుంది. కాబట్టి అరుణాచల క్షేత్రంలో అన్నదానము అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అంటే చాలామంది నేను వీడియోస్ పెడుతున్నప్పుడు ఏంటంటే కింద కామెంట్స్ పెడుతున్నారు అన్నమాట, దీన్ని అన్నదానం అనకూడదు, అన్న సంతర్పణ అనాలి, తర్వాత ఏంది నారాయణ సేవ అనాలి అని చెప్పేసి మెసేజ్లు పెడుతూ ఉన్నారు. ఇక్కడ హాస్యాస్పదం ఏంటంటే దీన్ని నారాయణ సేవ అంటే ఏమిటంటే ఫస్ట్ మీరు తెలుసుకోండి. నారాయణ సేవ అంటే ఎదుటి వానిలో నారాయణుని చూసి అతనికి చేయు సేవ ఏదైనా కూడా దాన్ని నారాయణ సేవ అంటారు. అలాగే అన్న సంతర్పణ అన్న వాటిని మనం ఎక్కడ వాడకూడదు. సంతర్పణ అనేది తద్దినాలప్పుడు వాడతారన్నమాట. సో సంతర్పణ అన్న పదం కూడా ఉపయోగించకూడదు. దీన్ని అరుణాచల క్షేత్ర మహత్యము స్థల పురాణాలను బట్టి దీన్ని అన్నదానమే అనాలి. మనం దానమే ఇస్తున్నాము, దానం ఇస్తేనే ఇక్కడ గొప్ప ఫలితం అన్నారు. కానీ అన్నప్రసాద వితరణ అని కూడా అంటున్నారు అనమాట. అన్నప్రసాద వితరణ అంటే ఇప్పుడు మనకి బయట పెడుతూ ఉంటారు బఫే సిస్టంలో, జస్ట్ అలా వేసి కొంచెం కొంచెం ఇవ్వడము, దాన్ని ప్రసాదం అంటారు అనమాట. అన్నమే అది ప్రసాదంగా ఇస్తున్నారు, అన్నప్రసాదము. ఇక్కడ దానం ఎప్పుడైనా కూడా తీసుకునేవాడు సంతృప్తిగా తీసుకోగలగాలి, అతిథికి పూర్తి మర్యాద చేసి చేయగలగాలన్నమాట. అలా చేయగలిగిన ఆశ్రమాలు మనకి తిరువన్నామలలో చాలా తక్కువ ఉన్నాయి. అంతా కూడా బఫే సిస్టమ్ పెడుతున్నారు, అది కూడా చాలా రాంగ్ అన్నమాట. వచ్చిన ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇందాక కాశీ ఎగ్జాంపుల్ చెప్పాను, 1,00,000 మందికి పెట్టిన ఫలితాన్ని ఇక్కడ ఒక సద్బ్రాహ్మణునికి పంచభక్ష పరమాణాలతో ఒక్కరికి పెట్టినా కూడా మీరు కరెక్ట్గా ఒక్కరికి పెట్టినా కూడా ఆ ఫలితానికి సరిపోతుందన్నమాట.
ఇది అన్నప్రసాద వితరణ, అన్న సంతర్పణ, తర్వాత నారాయణ సేవ ఇవన్నీ కాదండి, ఇది అన్నదానమే. అన్నదానానికి ఇవ్వాల్సిన ప్రాసెస్లోనే మనము మన ఆశ్రమంలో కూడా నడుపుతూ ఉన్నాము. సాధువులు వచ్చినప్పుడు సాధువులకి ఫస్ట్ మహేశ్వర పూజ, అంటే స్వామి సాక్షాత్తుగా మా ఆశ్రమానికి నా ఇంటికి భిక్ష స్వీకరించడానికి వచ్చాడు అని చెప్పి ఆయనకి పూజ చేసి అతనికి అర్ఘ్యపాద్యాదులు అర్పించి తర్వాత చందనము కుంకుమ ఆయనకి సమర్పించి, అంటే వచ్చిన సాధువులందరికీ కూడా గంధము కుంకుమ పెడతారన్నమాట. తర్వాత వారికి పూజ చేస్తారు, వచ్చిన సాధువులందరికీ పూజ చేస్తారు. తర్వాత వారికి హారతిస్తారు, మంగళ నీరాజనం ఇస్తారు, తర్వాత పువ్వుతో అర్చన చేస్తారన్నమాట. ఇలా ఒక ప్రాసెస్ ఉంటుంది అన్నదానానికి ఏ విధంగా చేయాలనేది. ఇలా గురు పరంపరలో వస్తున్నటువంటి ఆశ్రమాలకే అన్నదానానికి కూడా మీరు సపోర్ట్ చేయండి. లేకపోతే అది కూడా అపాత్రదానం కిందకి వెళ్ళిపోతుంది. అపాత్రదానం అంటే మీకు నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒక వీడియో కూడా చేశాను అన్నదానం గురించి. కాకపోతే అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని నేనెందుకు ఆపడం అనేసి ఆ వీడియోని కూడా హోల్డ్లో పెట్టాను అన్నమాట. కాకపోతే మీకు చేయాలనిపించిందంటే మీరే రండి. అంటే మీరు గొప్ప స్థాయిలో ఉండొచ్చు, మిడిల్ క్లాస్లో ఉండొచ్చు, చాలా తక్కువ స్థాయిలో కూడా ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ మీరు అరుణాచలం క్షేత్రానికి వచ్చి ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉండలేరు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సో మీ దగ్గర ఉన్న 50 రూపాయలతోనో 100 రూపాయలతోనో ఫ్రూట్స్ తీసుకోండి. ఉన్నటువంటి గిరి ప్రదక్షిణలో ఉన్నటువంటి నిజంగా ఆకలితో బాధపడుతున్నటువంటి సాధువులకు ఇవ్వండి, అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మన ఆశ్రమానికి ఇవ్వమని నేను చెప్పట్లేదు, మీరు మీ చేతులతో మీరు ఇవ్వండి, అది చాలా గొప్ప ఫలితాన్ని మీకు ఇస్తుంది. సో నెక్స్ట్ నుంచి మనకి ఆది అన్నామలై సిరీస్ స్టార్ట్ చేస్తాను. మీకు దాంట్లో చాలా స్టోరీస్ అరుణాచలం గురించి అసలు మీకు మైండ్ బ్లోయింగ్ అన్నమాట. ఒక్కొక్క రహస్యాన్ని మీకు తీసి చెప్తూ ఉంటే అంతే ఫ్లాట్ అవుతారు, అంత గొప్ప విషయాలు అయితే ఉన్నాయి. తొందరలోనే కలుసుకుందాం. అరుణాచల శివ.